పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం దేవునిపల్లి గ్రామంలో భక్తి శ్రద్ధల నడుమ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల ముగింపులో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పెద్దపల్లి నుండి కాకుండా వివిధ రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించి స్వామివారి కృపకు పాత్రులవుతారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దపల్లి ప్రజలపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కృప ఉండాలని అన్నారు. కోరిన కోరికలు కొంగు బంగారంగా వెలసిల్లుతున్నాడని, ఆ దేవుని వద్ద ఎలాంటి కోరికలైనా సరే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని స్వామివారు స్వయంగా వెలసాడని అన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు రథోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. దేవాలయ ప్రాంగణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏసీపీ గజకృష్ణ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. అలాగే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఈవో సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు.
శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం గ్రామము దేవునిపల్లి యందు ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుంటున్నాము. బ్రహ్మోత్సవాల్లో భాగంగా తేదీ 5వ తేదీ నాడు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ముగించుకున్నాము. ఆ తదుపరి ఈరోజు రథోత్సవ కార్యక్రమం పొద్దున పూజలు అయిపోయినాయి. ఇవాళ నుండి రేపటి వరకు స్వామివారికి అందరూ మొక్కులు సమర్పించుకుంటారు. నిన్నటి రోజున దాదాపుగా 1,00,000 నుండి 1,50,000 మంది వరకు స్వామివారిని దర్శించుకున్నారు. ఆదివారం కావున ఎక్కువ మంది తరలి వచ్చిండ్రు. వారికి తగ్గట్టుగా సదుపాయాలు కూడా ఎలాంటి సదుపాయం అసౌకర్యం లేకుండా సదుపాయాలు ఏర్పాటు చేసినాము. మంచినీటి వసతి, మరుగుదొడ్లు, షామియానాలు, టెంట్లు, చలవ పందిర్లు, తర్వాత పోలీసు వారిచే బందోబస్తు కూడా ఏర్పాటు చేసినాము. మా కమిటీ వారి సహకారంతో, భక్తుల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు రథోత్సవం కాబట్టి భక్తులందరూ చాలా సుదూరం నుండి కూడా వచ్చేస్తారు. వారందరికీ ఆ స్వామివారి యొక్క కృప కలగాలని కోరుకుంటున్నాను.